నమస్తే అండి. ఈరోజు గుంటూరు రఘువంశీ ఫ్యాషన్లో ఇస్తున్నానండి. మన షాప్ పేరు రఘువంశీ ఫ్యాషన్స్. తక్కువ బడ్జెట్లో అమ్ముకోవడానికి అందుబాటులో ఇస్తున్నాను. కేవలం ఐదు వందల ఎనభై రూపాయలు.
ఐదు వందల ఎనభై రూపాయలు.
ఫుల్ ప్యూర్ జార్జెట్ మీద ఫుల్ అద్దాలతో నింపేశాడండి చీర మొత్తం అద్దాలు.
అండ్ మనకి వచ్చేసరికి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి హెవీ జార్జెట్ అండి. వెరీ వెరీ స్మూత్ జార్జెట్ అనమాట. అండ్ మనకి అంతా కూడా షేడెడ్. అండ్ మనకి బార్డర్ ప్యాటర్న్ అంతా కూడా పంచదార స్టోన్ విత్ మనకి వచ్చేసరికి గ్లాస్ ఒరిజినల్ మిర్రర్ అనమాట. అండ్ మనకి టజిల్స్ అండి. ఇదంతా కూడా మనకి షేడెడ్ అయితే వస్తుంది సారీ అన్నది. అండ్ మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ టూ కలర్ షేడెడ్ వచ్చేసరికి
అవును మేడం, శారీ కలర్ వచ్చేసి టమోటా కలరు, కింద కాంట్రాస్ట్ థమ్స్అప్ నేరేడు పండు కలర్, యాష్ కలర్కి వచ్చి బ్లాక్ కాంబినేషన్, చిలక పచ్చ కలర్కి bottle green, lemon yellow colour కి chocolate colour, coffee colour, gold spot colour కి maroon colour, sky blue colour కి నావీ బ్లూ.
ఓకే బచ్చల పండు గ్రే యాష్. okay okay ఓకే అండి.
ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసే వాళ్ళకి హోల్సేల్ గా ఇచ్చే షాప్ అండి ఇది. ఒకటి రెండు చీరలమ్మే షాపు కాదు. ఇట్లా కట్టల లెక్క తీసుకుంటుంటే వాళ్ళ లెక్క సూరత్ రేట్లుగా ఇచ్చేస్తాం.
ఓకే అండి.
ఐదు వందల ఎనభై చీర, ఐదు వందల ఎనభై అద్దాల చీరలు అంటారు.
ఐదు వందల ఎనభై రూపాయలు.
షాపుకి రండి, విజిట్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకుని షాపుకి రండి.
ఓకే ఓకే అండి.
కొత్త కొత్త కలెక్షన్ నలభై రకాలు వచ్చినాయండి. ఫుల్ యాభై వేలు అంటే గంటలో కొనిపిస్తాం. ఫుల్ ఐటమ్ ఇంకొక ఐటమ్ చూపిస్తాం మేడం.
ఓకే అండి.
అద్దా నెక్స్ట్ ఇంకో కలెక్షన్ అండి.
ఓకే అండి.
పంచదార శారీస్లో యాపిల్ కంపెనీ అన్ని అద్దాలతో ఇచ్చేస్తాడండి. చుట్టూతా కట్ వర్క్ బా ఫుల్గా నిండుగా అద్దాలతో ఇచ్చేసాడు.
అండ్ మనకి ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి అంతా కూడా అంటే వర్క్ అనేది ఎక్కువ ఉందన్నమాట.
హెవీ హెవీ
స్టోన్ వర్క్ చాలా ఫ్రీగా ఉంది. బార్డర్ కంప్లీట్ సారీకి కాంట్రాస్ట్ లో వచ్చిందండి. కాంట్రాస్ట్ లో వచ్చేసి కాంట్రాస్ట్ మీద అంతా కూడా మనకి షుగర్ స్టోన్ అండ్ బార్డర్ అంతా కూడా మనకి కట్ బార్డర్ అండ్ మనకి గ్లాస్ మీద వర్క్ అనమాట. అండ్ సారీ మీద అంతా కూడా మనకి ఇలా బబుల్ డిజైన్ అయితే వచ్చేసింది. Really nice.
Limited stock అండి. ఒక ఐదు బ్యాగులు ఉన్నాయి.
లిమిటెడ్
ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది limited.
ఆరు వందల యాభై full full demand demand demand.
Okay
మంచి స్నోఫాల్ దీని మీద చుట్టూతా అద్దాలతో నింపేశాడు. ఇంత పెద్ద బార్డర్ ఇచ్చాడు.
అవును.
ఫుల్ డిజైన్ అయిపోయింది. Navy blue, dark emerald పచ్చ, గోపి కలర్ అండి.
okay
ఇవ్వండి కాఫీ కలర్ మీద ఆరెంజ్ కాము, చిలక పచ్చ కలర్ పచ్చి మామిడికాయ కలరు. ఇవ్వండి మేడం డార్క్ మెరూన్ కలర్ మీద ఆరెంజ్ కాంబినేషన్, ఎమరాడ పచ్చ కలర్ కి పచ్చి మామిడికాయ కలర్.
ఓకే ఓకే అండి.
Designery pattern full heavy work అండి.
వావ్, ఆల్ ఓవర్ వచ్చేసింది mirror work, stone work, blouse calls.
quality అవునండి చాలా బాగుంది. అన్ని అద్దాలతో ఇచ్చేసాడు.
అవునవునవును,
పంచదార saris, American diamonds, cut work, designery pattern, limited stock అండి.
లిమిటెడ్.
ఇలా బ్యాగ్ లెక్క మొత్తం సింగిల్ దయచేసి నేను అమ్మట్లేదండి.
ఓకే, అన్ని కూడా సెట్ వైజ్ తీసుకోవాలి. మీకు చెప్పేది రేటు కూడా సెట్ వైజ్ పడే రేట్ అనమాట.
సెట్ వైజ్
ఇప్పుడు మనము ఇప్పుడు ఎంత పడుతుందండి?
ఇలా ఆరు చీరలు కొనే వాళ్ళకి ఇచ్చే రేటు హోల్సేల్గా ఆరు వందల ఆరు వందల యాభై రూపాయలు మేడం.
ఆరు వందల యాభై ఇంటూ ఆరు అయితే మీకు సెట్ ప్రైస్ అనమాట.
యాభై
గమనించండి. ఆల్ ఓవర్ కూడా మనకి వచ్చేసరికి అంతా కూడా స్టోన్ వర్క్, బబుల్ డిజైన్ and మనకి హెవీ ప్యాటర్న్.
అసలు భలే ఉందండి శారీ, మెత్తగా స్మూత్, క్వాలిటీ చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి రియల్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ జార్జెట్స్.
ప్యూర్ జార్జెట్స్ అవి తెచ్చాను, అయిపోయినాయండి స్టాకు.
నలభై బ్యాగులు చేస్తే వారం రోజులు అయిపోయినాయండి. క్రిస్మస్కి అయితే జనం గుంపులు గుంపులు వచ్చారు మా షాప్కి. క్రిస్మస్కి తర్వాత న్యూ ఇయర్ ఉంది, సంక్రాంతి ఉంది, మ్యారేజ్ సీజన్ ఉంది.
అవును.
బట్టల వ్యాపారం చేసే హోల్సేల్కి ఇచ్చే ఏకైక సంస్థ మా షాపు. రండి, ఎన్ని రకాలు చూపిస్తాం మీరు చూడండి.
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని రఘువంశీ ఫ్యాషన్స్, షాప్ నెంబర్స్ తొంభై ఒకటి, తొంభై రెండు, బి బ్లాక్ లో అయితే మీకు షాప్ ఉంటుంది.
నలభై రకాలు చూపిస్తాం. అమ్ముకున్న వాళ్ళకి పదివేలు కొనే వాళ్ళు లక్ష రూపాయలు కొనుక్కుని పోయే వాళ్ళు ఉన్నారు చాలా మంది. ఫుల్ ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే.
ఫోన్ పే, గూగుల్ పే సిగ్నల్స్ అందట్లా క్యాష్ తెచ్చుకోండి, దయచేసి ఇబ్బంది పడకుండా ఉంటారు. ఓకే.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాం మేడం.
షూర్ అండి.
మేడం, ఇట్లాంటి కలెక్షన్ ఎందుకని తీసుకెళ్తారంటే క్వాలిటీలు బాగుంటాయి, కంపెనీ బాగుంటది, బ్రాండెడ్ కంపెనీలు.
ఓకే. మెజర్మెంట్స్ పక్కా ఉంటాయి, క్వాలిటీ హెవీ ఉంటుంది.
ఆరున్నర కొలత. ప్రత్యేకంగా స్క్రీన్ షాట్ తీసుకుని అన్న ఇలాంటి క్వాలిటీ ఈ కావాలని వస్తున్నారు షాప్ ప్రత్యేకంగా తెప్పించా.
ఓకే ఓకే
ఆరు వందల యాభై, కానీ ఆరు వందల కాడి బిల్లు రెడీగా ఇస్తాను.
ఓకే.
సూపర్ కలెక్షన్ అండి, మిస్ అవ్వద్దు. మీరు చేత్తో పట్టుకుంటే అర్థమైంది, వీడియోలో ఏమన్నా అర్థమైంది, కలర్ కనిపిస్తుంది.
అవునవునవును, క్వాలిటీ రియల్లీ.
ఫ్యాబ్రిక్ వేరే అసలు ఇది. పన్నెండు ఇంచెస్ బార్డర్ అండి ఇది. బాందిని ఇచ్చాడు, డిజిటల్ డిజైనరీ ప్యాటర్న్, స్మూత్ గా సాఫ్ట్ గా ఉంది.
ఓకే.
మీరు ఎతికినా కూడా మార్కెట్ లో ఉండదు, గ్యారంటీ అనమాట. ఇవన్నీ ఫ్యాక్టరీ నుంచి తెప్పించాం.
ఓకే.
ఇది వీళ్ళ షాప్కి వెళ్తే వెయిటింగ్ లిస్ట్ లో పెడతారండి, అలాంటి కంపెనీలు ఇవి. కేవలం ఆరు వందల రూపాయలు.
కేవలం ఆరు వందల రూపాయలు. ఆరు వందలు ఇంటూ ఎనిమిది అయితే మీకు సెట్ ప్రైస్ అనమాట. అండ్ బాందిని డిజైన్ అండ్ మనకి షిబోరి ప్యాటర్న్ ఉంటుంది. అండ్ మనకి ట్వెల్వ్ ఇంచెస్ వరకు అంతా కూడా sugar stone and glass mirror, కిందంతా కూడా కట్ బార్డర్ అయితే వచ్చిందండి. Really really nice colours. And మనకి వచ్చరికి కృష్ణ బ్లూ కలర్ కాంబినేషన్, అలానే వెరీ డార్క్ గ్రే కలర్, అలానే మనకి వచ్చరికి వెరీ డార్క్ మనకి brick maroon and coffee colour, అలానే మనకి వచ్చరికి వైన్ షేడ్ అండి. అండ్ మనకి వచ్చరికి army peacock green colour combination and pink, అలానే మనకి వచ్చరికి dark bottle green and pista green colour అనమాట. రియల్లీ నైస్ కలర్ చార్ట్ కూడా.
సూపర్ కలర్స్ అండి.
యా.
క్రిస్మస్ కి విపరీతంగా అమ్మానండి.
ఓకే.
న్యూ ఇయర్ కి సంక్రాంతి సక్సెస్ ఐటమ్. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ బాగుంది మెయిన్.
ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ బాగుంది. ఇది పదిహేను వందలు కూడా అమ్మచ్చు.
ఓకే.
ఎంప్లాయీస్ అండి, teachers, job holders, costly range అడుగుతున్నారు. రెండు వేల రూపాయలు వాళ్ళు కూడా తీసుకెళ్తారు.
ఓకే అండి.
అసలు షాపు రండి, ఆరున్నర కొలత వస్తుంది, డిజైనరీ ప్యాటర్న్, పన్నెండు inches border, colour matching super ఉంది.
wow! మళ్ళీ మనకి బార్డరే కాదు, అక్కడక్కడ కూడా ఇలా మనకి బంచ్ వర్క్ ఉంటుంది.
పెద్దలండి, పళ్ళుకి, షోల్డర్ కి, కుచ్చుళ్ళ దగ్గర మధ్యలో డైమండ్స్ లాగా ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
అమెరికన్ డైమండ్స్, పంచదార శారీస్.
హ్మ్.
ప్రతి ఐటాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి.
హ్మ్.
ఏమండి, ఇవాళ వీడియో చూస్తారు, పదిహేను రోజుల తర్వాత వచ్చాన్న వీడియోలో పెట్టి నీ లేవా అంటున్నారు.
హ్మ్. అవును.
నేనేం చెప్పలేకపోతున్నా.
అప్పటికి ఆ కలెక్షన్ సోల్డ్ అవుట్ అయిపోయి కొత్త డిజైన్ వచ్చేస్తుంది.
సరుకు సీజన్ ఇది. పండగ అంటే అన్ని ఊళ్ళ నుంచి వస్తారు మన షాప్కి.
అవునవును.
మన షాపు ఫేమస్, బట్టల వ్యాపారం చేసేవాడు ఫేమస్ మన షాపు.
హ్మ్.
షాపు విజిట్ చేసి అన్ని రకాలు కొంటున్నారు.
ఓకే అండి.
వీడియోలో పది రకాలు పెడితే విడిగా ముప్పై రకాలు చూపిస్తాం. ఓకేనా?
హ్మ్. ఓకే అండి.
కలర్ చార్ట్ చూడండి, సూపర్ ఉంది. కేవలం ఆరు వందల రూపాయలు.
నైస్. ఆరు వందలు ఇంటూ ఎయిట్.
ఎస్ మేడం, కొంతమంది తెలియక ఈ ఎనిమిది చీరలు ఆరు వందలు అంటున్నారు.
ఆ!
కాదమ్మా, ఎనిమిది చీరలు కొనాలా, ఆరు వందలు చెప్పుని ఇస్తా.
ఆ! కాదండి. కాదు. కాదు. అవును.
ఓకే, ఫ్యాబ్రిక్ బాగుంది.
ఓకే అండి.
చివరి చీర వరకు మీకు ఖర్చు దిగండి, సూపర్.
హ్మ్. హ్మ్. ఓకే.
బ్రాండెడ్ కంపెనీ, పదిహేను వందలు రెండు వేల అమ్మే చీరలు, డిజైనరీ ప్యాటర్న్, American diamonds.
హ్మ్. హ్మ్.
Next ఇంకొక ఐటమ్ చూపిస్తాను.
ఓకే అండి. ఓకే.
పంచదార పంచదార శారీస్లో అద్దాల చీరలు, కట్ వర్క్ ప్యూర్ జార్జెట్లు.
హ్మ్. ఓకే.
మేడం, పంచదార శారీస్ అంటే రెండు వందల యాభై కాడి నుంచి తయారు చేశాడు.
హ్మ్. హ్మ్.
వాటి రేంజ్ వాటియే.
ఓకే.
కొద్దిగా ఏమంటే ఎక్స్క్లూజివ్ అండి. మా ఇంట్లో సొంతానికి కావాలా, మేము ఇళ్ళ కాడ ఉద్యోగస్తులకు అమ్ముతాం అంటే ఇలాంటి కలెక్షన్.
హ్మ్. అండ్ ఇళ్ళ దగ్గర కంప్లీట్గా మేము వచ్చరికి కొంచెం కమ్యూనిటీస్లో ఉంటాము.
అది
ఎవరికైనా జాబ్ హోల్డర్స్కి మేము రీసెల్లింగ్ అపార్ట్మెంట్స్లో.
చిన్న అపార్ట్మెంట్స్లో అమ్మేవాళ్ళు ఉంటారు.
అవును.
హైదరాబాద్ ఉంది, అన్ని అపార్ట్మెంట్సే.
హ్మ్. హ్మ్.
అట్లాంటి చోట తీసుకుని మంచి అమ్మాలని చూస్తారు.
అవును.
రెండు లక్షల రూపాయల శాలరీ అండి, మంచిగా కొంటారు అంటున్నారు.
హ్మ్.
వాళ్ళ ఐటమ్ ఇది సూపర్ సూపర్ ఐటమ్.
వాళ్ళకైతే మాత్రం పర్ఫెక్ట్ అసలు. హ్మ్.
ఎందుకంటే digital pure georgette multi colours, ఆ చీర రేంజ్ కనబడిద్ది.
okay. హ్మ్. హ్మ్.
సూపర్ ఉంది ఐటమ్ కూడా.
హ్మ్. హ్మ్. రియల్లీ నైస్ ఫ్యాబ్రిక్ కానీ.
కేవలం ఆరు వందల రూపాయలండి.
ఆరు వందల రూపాయలు.
ఎనిమిది కలర్స్ కాంబో ప్యాక్.
హ్మ్.
సరుకు ఉన్నంత వరకే ఇవ్వగలుగుతానండి.
హ్మ్.
Full full demand item, designer pattern. Madam ఒక్కసారి ఫ్యాబ్రిక్ పట్టుకోండి ఎలా ఉందో.
ఫ్యాబ్రిక్ అసలు సూపర్ ఉందండి. డిజైన్ చే రియల్లీ అండ్ కాంబినేషన్ కానీ షేడెడ్ కానీ చాలా బాగుంది.
లాస్ట్ అఫీషియల్ భలే ఉందండి.
అండ్ మనకి వచ్చేసరికి షేడెడ్స్ కూడా చూసారు అంటే మీకు బచ్చల పండు shade.
యాష్ కలర్ కి black colour, Purple colour కి నేరేడు పండు కలర్ కి బాగుందండి ఇది.
okay.
పింక్ కలర్ కి రాయల్ బ్లూ కాంబినేషన్, గాజు అనే కలర్ అండి, సూపర్ ఉంది మేడం.
లెవెండర్కి రాయల్ బ్లూ. ఓకే.
డార్క్ సపోటా కలర్ అండి ఇది కలర్, ఎల్లో కాంబినేషన్ ఇట్లా మ్యాచింగ్ ఇచ్చాడు. ఒక శారీలో రెండు మూడు కలర్స్ మ్యాచింగ్ షేడెడ్ ఇది.
అవునవును, అన్ని కూడా షేడెడ్స్ అనమాట కంప్లీట్ గా.
మిలిటరీ గ్రీన్ కలర్ కి వచ్చేసి సంపంగి కలర్ కాంబినేషన్, సపోటా కలర్ కి మెరూన్ కాంబినేషన్ బాగుందండి.
సంపంగి షేడు, సపోటాకు వచ్చేసరికి గ్రీను.
డార్క్ థమ్స్అప్ కలర్ కి వచ్చేసి బ్రింజాల కలర్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఇచ్చాడు మ్యాచింగ్.
ఓకే అండి.
సరే అసలు ఎలా ఉన్నాయండి కలర్స్ అంటే ఇదిగోండి అవుట్పుట్ ఈ విధంగా వస్తుంది.
సారీ కట్టుకుంటే మనకి ఇలా ఉంటుంది.
డిజైనరీ ప్యాటర్న్ స్టైలిష్ గా ఇచ్చాడు. సూపర్ ఐటమ్ ఇది.
ఓకే, ఎంతండి?
మీరు కలెక్షన్ కొత్త కలెక్షన్ తీసుకొచ్చాను, మిస్ అవ్వబాకండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
షాపు విజిట్ చేయండి ఎవరైనా. మీరు ఈ షాప్ ఎక్కడుంది దయచేసి ఇబ్బంది పెట్టద్దు, ఫోన్లు చేసి ఇద్దరు ముగ్గురు చెప్తా.
ఉమ్, ఉమ్.
రోజుకు రెండు వందల కాల్స్ అంటే అందరికి చెప్పలేం కదా.
అవునవునవును.
గుంటూరులో ఉంటుంది షాపు, బస్ స్టాండ్ నుంచి వన్ కిలోమీటర్ దూరంలో, Landmark best price, Vaishnavi yes wholesale market, తొంభై ఒకటి తొంభై రెండు B block.
ఉమ్. Best price opposite side and Sims కాలేజీకి పక్కనే ఉంటుంది Vaishnavi wholesale cloth market B block లో Raghuvanshi fashions and shop numbers తొంభై ఒకటి తొంభై రెండు అండి. అండ్ అడ్రస్ వీడియో కంప్లీట్ అయిపోయేసరికి ఆల్మోస్ట్ మీకు ఒక టూ are three times అయితే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
Yes
ఆల్మోస్ట్ మీరు వీడియోని కనుక విన్నారు అంటే మీకు ఎటువంటి డౌట్ అయితే రాదనమాట. And the best wholesale shop అండి. కలెక్షన్ అనేది ఎప్పుడు కూడా ఈ రోజనే కాదు ప్రతిరోజు ఆల్మోస్ట్ మీకు ఇలానే ఉంటుంది. రియల్లీ.
మార్కెట్లో లేని ఐటమ్ చూపిస్తా అండి. మార్కెట్ మీద డెబ్బై ఎనభై రూపాయలు తక్కువ ఉంటుంది.
ఓకే.
డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి వస్తాయి. మీకు నలభై రకాలు చూపిస్తా అన్న.
ఓకే అండి.
ముప్పై వేలు తెచ్చే యాభై వేలు తెచ్చాను చాలా మంది వస్తున్నారు. మీ వీడియోలు రెగ్యులర్గా చూస్తా ఫాలో అవుతా అంటున్నారు. రఘువంశీ ఫ్యాషన్ యూట్యూబ్లో కొట్టండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళి చాలు, ఇక మేమేంటో తెలిసింది మీకు. ఎనిమిది colours, Digital digital అని చెప్పండి, డిజిటల్ ప్రపంచం ఇదంతా.
Eight colour chart. Okay
Super Item కేవలం ఆరు వందల రూపాయలు అండి.
okay. ఎంత పడుతుందండి ప్రైజు?
ఆరు యాభై ఆరు యాభై మీద ఆరు వందలకే ఇస్తా.
ఆరు వందలు. ఓకే ఓకే ఆరు వందలు ఇంటూ ఎయిట్ అయితే సెట్ ప్రైస్ అనమాట. మరొక డిజైన్లోకి వెళ్ళిపోదాము.
ఫుల్ ఫుల్ కలెక్షన్ అండి.
ఓకే అండి.
బ్రాండెడ్ కంపెనీ, ఆరున్నర కొలత, పంచదార శారీస్, అమెరికన్ డైమండ్స్ బంచ్ రూపంలో ఇచ్చాడండి.
ఓకే.
పెద్ద పెద్ద పూలు మగ్గం వర్క్ కుడితే ఎలా ఉందో అలా ఉంది.
ఓకే.
ఇది మార్కెట్లో ఎనిమిది యాభై అమ్మామండి. అదే కలెక్షన్ అదే కంపెనీ వాడు ఆరు వందల యాభై రూపాయలకి ఇచ్చాడు.
ఓకే అండి.
మేడం ఈ ఫ్యాబ్రిక్ అండి, ఈ ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉందో, దూదిలాగా ఉంది, స్మూత్ గా సాఫ్ట్ గా ఉంది, లైట్ వెయిట్.
రియల్లీ.
మేడం ఇది వరకు బిల్లు రేటుకి ఇచ్చేస్తున్నా అండి ఆరు వందల రూపాయలు.
ఓకే. ఇవి కూడా
బిల్లు రేటుకి ఇచ్చేస్తా ఆరు వందలు. ఇదిగోండి ఎనిమిది కలర్స్ కాంబో ప్యాక్, ఎనిమిది కలర్స్ బ్యూటిఫుల్ గా ఉంది, కలర్ మ్యాచింగ్ ఇది.
ఓకే అండి. అండ్ రియల్లీ నైస్ అనమాట. సో ఇప్పుడైతే మనము కలెక్షన్ అండ్ కలర్స్ అయితే వాచ్ చేసేద్దామండి. కలర్స్ కానీ అంటే మనకి సారీ కూడా మళ్ళీ ప్లెయిన్ కాకుండా ఈ డిజైనర్ మీద అక్కడక్కడ మనకి ఇలా సర్కిల్లో మనకి ఇలా డిజైన్ అనేది కూడా వస్తుంది అనమాట. Really really nice. And colours explain చేద్దాము.
కొత్త కలర్ కాంబినేషన్ తెచ్చాం, మిలిటరీ గ్రీన్ అండి, స్నోఫాల్ గ్రీన్, పెద్ద పెద్ద పూలతో అమెరికన్ డైమండ్స్ చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చాడు.
ఓకే. ఓకే.
నేరేడు పండు colour, chocolate colour, violet colour, గాజు ఉన్న colour, blue colour, cement black and black cement combination, smooth గా సాఫ్ట్ ఉంది.
okay.
మీకు ఇచ్చిన బడ్జెట్ ఎంత అండి? కేవలం ఆరు వందల రూపాయలు.
కేవలం ఆరు వందల రూపాయలు అండ్ ఆరు వందలు ఇంటూ ఎయిట్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. మెటీరియల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అంటే ఏంటంటే ఒకసారి కొనడం కాదు కస్టమరు, రెండోసారి రావాలి, మూడోసారి రావాలి, రిపీట్గా రావాలి.
పన్నెండు వందల పైన అమ్ముతున్నారండి.
అలా అలా రాగలిగినటువంటి మంచి కలెక్షన్ మీకు ఇస్తున్నామండి. ఎందుకంటే వీళ్ళ దగ్గరికి వెళ్తే చీరలు బాగుంటాయని మీకు మంచి పేరు రావాలంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి కలెక్షన్ మీ కలెక్షన్లో యాడ్ చేసుకోవాలి. అప్పుడే వాళ్ళ దగ్గరికి మంచిగా రిపీటెడ్గా వస్తూ ఉంటారనమాట.
మేము రాలేమన్నా ఫోన్పే ద్వారా కొంటాము, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెడుతున్నారు, బిల్లు పెడుతున్నా, బస్ పార్సల్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నా, హ్యాపీగా వాళ్ళకు కూడా సప్లై చేస్తున్నా.
ఓకే.
ఇచ్చిన రేటు తక్కువ, హోల్సేల్ బల్క్గా కొన్న వాళ్ళకి ఇచ్చే రేటు మీకు ఫిక్స్డ్ రేట్గా పెడుతున్నా వీడియోలోనే. మళ్ళీ ఇది ఎంత అండి నన్ను అడగబాకండి.
ఆరు వందలు ఇంటూ ఎయిట్
ఇప్పుడు ఏ రేట్ అయితే చెప్పానో అదే రేటు ప్రకారం హోల్సేల్గా ఇస్తున్నా.
అదే రేట్ ఉంటుంది. ఓకే అండి.
కేవలం ఆరు వందల రూపాయలు, ఎనిమిది colours combo pack, beautiful collection అండి.
okay.
అన్ని ఇదిగోండి చూడండి, మ్యాచింగ్ చూడండి, సూపర్ ఉంది మ్యాచింగ్.
అవును, అంటే ఈ స్టోన్ వర్క్ రావడం కామన్. ఈ స్టోన్ వర్క్ మధ్యలో ఇలా ఒక ఫ్లవర్ లాగా డిజైన్ అనేది రియల్లీ నైస్ అనమాట. చాలా బాగుంది, వెరీ నైస్.
చాలా న్యూ కలెక్షన్ అండి ఇది, అప్డేట్లో ఉన్న కొత్త కలెక్షన్. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాం మేడం.
ఓకే, షూర్ అండి.
డైమండ్ జార్జెట్ అండి, న్యూ కలెక్షన్ అయితే సూపర్ ఉంది.
డైమండ్ జార్జెటా?
మగ్గం work jacket, full full heavy work blouse, cut work, తక్కువ బడ్జెట్ లో అందుబాటు ఆరు వందల యాభై రూపాయలు.
బాగుంది. ఓకే.
కలెక్షన్ చూడండి మేడం గారు, నావీ బ్లూ కలర్, ఇది మొత్తం డైమండ్స్.
ఓకే.
ఇది ఇది శారీలో తయారైందండి, క్లాస్ అఫీషియల్ ఉంది.
Diamond design.
పళ్ళ చుట్టూతో గోల్డ్ ట్రెజర్స్ ఇచ్చాడు, మెత్తగా స్మూత్ గా సాఫ్ట్ గా ఉందండి cloth.
Okay. Sari colour tassel one and gold colour tassel one అనమాట.
yes, బ్లౌజ్ మొత్తం ఫుల్ హెవీ వర్క్ అండి.
బ్లౌజ్ అంతా కూడా మీకు జార్జెట్ కాదండి, ఇదంతా కూడా మనకి పట్టు మెటీరియల్ అయితే వస్తుంది అనమాట. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి హెవీ వర్క్ వచ్చేసేసి కట్ బోర్డర్ వస్తుంది. అండ్ మిగిలిన పార్ట్ అంతా కూడా మనకి బుటా వర్క్ అయితే వస్తుంది. రియల్లీ నైస్ అండి. సారీ బ్లౌజ్ ఓవరాల్ గా మనకి వర్క్ అనేది ఉంటుంది. అండ్ సారీ మనకి ఫుల్ ఆఫ్ కూడా ఇలా diamond work with tassels, border less.
Party wear కావాలా కొద్దిగా స్పెషల్ గా ఉండాలంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి.
ఈవినింగ్స్ పూట ఏదైనా లైటింగ్స్ లో అలా పార్టీస్ కి చాలా బాగుంటుంది.
బడ్జెట్ తక్కువలో అందుబాటులో చూపిస్తున్నా. కేవలం ఎంతండి రేటు? ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై రూపాయలు.
నావీ బ్లూ కలరు, టమోటా రాణి కలరు, గాజు వన్నె కలరు, డార్క్ పచ్చి మామిడికాయ కలర్, బాటిల్ గ్రీన్, Thums Up నేరేడు పండు, Black colour.
ఓకే. హ్మ్. Black.
Different different model అండి ఇదంతా.
హ్మ్.
క్లాస్ అఫీషియల్గా ఉంది. ఇదిగోండి, ఎన్ని సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ అండి.
ఆరు రంగులండి. ఆరు వందల యాభై రూపాయలు.
ఈ ఆరు కలర్స్ పల్లో కూడా రన్నింగ్ వచ్చేసింది అండి.
ఓకే.
పల్లో చుట్టూతో ట్రెజర్స్ కుచ్చుళ్ళు ఇస్తాడు.
టెజల్స్ వస్తాయి. ఆరు వందల యాభై ఇంటూ ఆరు అయితే మీకు వచ్చరికి సెట్ ప్రైస్ అనమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మనకి డైమండ్ డిజైన్ అండ్ మనకి dark colour chart, heavy work blouse అనమాట. సూపర్ కలర్ చార్ట్ అండి.
ఫెస్టివల్ ఐటమ్స్ ఇవన్నీ, ఫెస్టివల్ ఐటమ్స్ న్యూ ఇయర్ కి కొత్తగా వచ్చిన మోడల్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాం మేడం.
షూర్ అండి.
లోనే ఫేమస్ అండి స్నోఫాల్.
ఓకే.
అసలు ఫస్ట్ ఫస్ట్ అమెరికన్ డైమండ్స్ అని తెచ్చింది ఈ మోడలే.
వావ్!
Full demand.
Okay.
Snowfall, పెద్ద బార్డర్, కాంట్రాస్ట్ మ్యాచింగ్, కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
హ్మ్. హ్మ్. ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై సూపర్ ఉంది.
Okay. Really nice.
sky blue colour కి గాజు వన్నె కలరు, టమోటా రాణి కలర్ కి మెరూన్ కలరు, పిస్తా గ్రీన్ కి బాటిల్ గ్రీన్, పింక్ కలర్ కి వచ్చేసి గులాబీ రంగు డార్క్ రాణి కాంబినేషన్, ఐస్ బ్లూ కలర్ కి వచ్చి రాయల్ బ్లూ, కనకాంబరం కలర్ కి వచ్చి గోల్డ్ స్పాట్.
హ్మ్. ఓకే. ఆ! ఓకే. ఓకే.
ఈ సిక్స్ కలర్స్ కాంబో ప్యాకింగ్ కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
ఆరెంజ్. కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. అండ్ మనకి వచ్చరికి సారీకి బార్డర్ అనేది కాంట్రాస్ట్ లో మనకి చాలా డార్క్ ఉంటుంది. అండ్ మనకి ఈ డిజైన్ కూడా గమనిస్తే కట్ వర్క్ తో మనకి చాలా డిఫరెంట్ డిజైన్ వస్తుందండి.
చాలా బాగుంటుంది మేడం ఇది.
Really nice. అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఫ్యాబ్రిక్ మెటీరియల్ అండి. స్మూత్ మెటీరియల్ అండి. కంప్లీట్ స్మూత్ మెటీరియల్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్. ఆరు వందల యాభై రూపాయలు.
ఒరిజినల్ అండి ఇవన్నీ, ఒరిజినల్ క్వాలిటీలో.
ఉమ్.
పదిహేను వందలు అమ్మపోతే ఇక బట్టల వ్యాపారం అనవసరం. మేం కాదు, మా దగ్గర తీసుకెళ్లే వాళ్ళు.
ఉమ్. ఉమ్.
మాది హోల్సేల్ బేసిక్ కాబట్టి కొద్ది లాభంతో ఇస్తున్నా.
ఉమ్.
ఈ ఫ్యాబ్రిక్ అలాంటిది.
ఉమ్.
స్నోఫాల్ డిజైన్ లో అమెరికన్ డైమండ్స్ కట్ వర్క్, మొత్తం చీర మొత్తం కట్ వర్క్ ఇది.
ఓకే.
సూపర్ ఉంది.
ఓకే అండి. ఎంత పడుతుందండి?
కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
కేవలం ఆరు వందల యాభై రూపాయలు. ఆరు వందల యాభై ఇంటూ ఆరు అయితే హోల్సేలర్స్కి అమ్ముకునే వాళ్ళ రేట్ అండి, గమనించండి. నెక్స్ట్ అండి.
షిమ్మర్ అండి, ప్లెయిన్ శారీస్ లో షిమ్మరు, పళ్ళ చుట్టూతో కుచ్చుళ్ళు, ట్రెజర్స్, బ్లౌజ్ మొత్తం మగ్గం వర్క్.
ఉమ్. వావ్. ఉమ్. బా.
ఈ బ్లౌజ్ వచ్చి నెట్ వర్క్ మీద చూడండి madam.
ఉమ్.
Gold colour, silver colour, మొత్తం గోల్డ్ దారంతో కట్ వర్క్, ఎంబ్రాయిడింగ్ సూపర్ ఉందండి. పొర పొరపాటు కూడా ఈ రేటు రాదు.
రియల్లీ నైస్. ఓకే.
నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు వందల యాభై రూపాయలు.
యాష్ కలరు, పిస్తా green, baby pink, lemon yellow colour, కనకాంబరం, స్కై బ్లూ కూడా వస్తుందండి.
ఇది మనకి ప్లెయిన్ మెటీరియల్ కాదండి, ఇదంతా కూడా మనకి షిమ్మర్ మెటీరియల్ అనమాట. రియల్లీ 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 నైస్ అండి. నాలుగు వందల యాభై రూపాయలు ఇంటూ ఫైవ్ అయితే సెట్ ప్రైస్.
స్టాకు వచ్చింది వచ్చేది అయిపోతుందండి. చాలా బాగుంది. మీరు ఇచ్చిన రేటుకి ఒక జాకెట్ ముక్క ఐదు ఆరు వందలు చేసిద్ది ఈ యొక్క బ్లౌజ్. ప్లెయిన్ షిమ్మర్ జార్జెట్, మెత్తగా స్మూత్ గా లైట్ వెయిట్ ఉంది.
భలే ఉంది,
క్లాస్ అఫీషియల్ గా ఉంది శారీ కూడా.
సూపర్.
ఇది షైనింగ్ ఉంటుంది చూడండి, శారీ కూడా షైనింగ్ ఉంటుంది.
అవునవును, ప్లెయిన్ కాదు.
చాలా అందుబాటులో ఇచ్చాడు. నాలుగు వందల యాభై రూపాయలు.
ఓకే.
స్కై బ్లూ కూడా వస్తుందండి, అది కూడా చూద్దాం.
అవునా?
Six colours కలిపి bag, Six colour chart నాలుగు వందల యాభై.
Six colour chart. Six into నాలుగు వందల యాభై.
Yes madam, సూపర్ కలెక్షన్ అండి.
okay అండి.
వీడియోలో పెట్టక ముందే అయిపోతుంది సరుకు ఇది.
ఓకే, చాలా కొత్తగా కూడా ఉంది కంప్లీట్ గా.
ప్యూర్ డిజైనరీ ప్యాటర్న్. అసలు ఇదేందో దీని మీద లైట్లు పెట్టినట్టుందండి చూడండి, షైనింగ్ చూడండి, లైట్లు వెలిగించినట్టుంది.
<laughs> అవును.
డిజైనరీ ప్యాటర్న్, బ్రాసో స్టైల్లో కొత్త ఐటమ్ అండి అది.
ఓకే ఓకే.
మార్కెట్లో ఎక్కడా లేదు. ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై. బ్లౌజ్ మొత్తం పూసలతో embroidering work, cut work, designery pattern, పళ్ళ చుట్టూతో కుచ్చుళ్ళు, స్మూత్ గా ఉంది. ప్యూర్ జార్జెట్ అండి ఇది.
ఓకే.
సార్ కొద్దిగా డిఫరెంట్గా ఇవ్వండి మోడల్స్ అంటే ఇట్లాంటి ఐటమ్స్ ఇవి క్లాస్ లుక్ అది.
అవును, చాలా డిఫరెంట్ గా, చాలా కొత్తగా, చాలా అంటే చాలా క్లాసీ లుక్ అయితే ఉంది. కలర్ చార్ట్ కూడా మనకి ఐస్ క్రీమ్ చార్ట్ అయితే వచ్చిందండి.
వీడియోలో పెట్టకముందే నాకు తెలిసి బహుశా అయిపోయిందండి stock.
Really
Six colours fruit matching, fruity matching, lemon yellow colour, sky blue colour, pista green, baby pink, silver ash colour matching, కనకాంబరం కలర్.
fruity matching. Yes. Okay okay ఓకే ఆరు రంగులండి. ఎవ్రీ కలర్ కూడా సూపర్ అనమాట. అలా ఇష్టపడి తీసుకెళ్లిపోతారు. నైస్ చార్ట్, రియల్లీ చాలా బాగుంది. సారీ కట్టుకుంటే చూడండి, షైనింగ్ పర్ల్,
పది మందిలో స్పెషల్గా ఉండాలండి, డిఫరెంట్ ఐటమ్ అంటే ఇట్లాంటి కలెక్షన్ ఇది. మేడం ఎలా ఉందండి?
రియల్లీ నైస్ అండి.
సార్ మేము కాలేజ్కి వెళ్ళేవాళ్ళం అంటే చిన్నవాళ్ళం కొద్దిగా మోడల్గా ఉండాలి, ఫెస్టివల్ ఐటమ్ కావాలంటున్నారు. మరి అసలు బ్లౌజ్ మొత్తం ఫుల్ వర్క్ కుట్టాడు, మోతీ ఇచ్చాడు, మొత్తం ఎంబ్రాయిడింగ్ ఇచ్చాడు, జార్జెట్ మీద ఇచ్చాడు, క్లాస్ అఫీషియల్గా ఉంది, భలే ఉందండి మ్యాచింగ్.
ఓకే, సూపర్ ఉంది. అవును, లైట్ వెయిట్ ఉంది. ఎంత పడుతుందండి?
లిమిటెడ్ స్టాక్ అండి, పదే పది బ్యాగులు ఉన్నాయి.
ఓ
ఇరవై బ్యాగులు తెచ్చా, పది బ్యాగులు అమ్మేసా, ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు.
ఇదిగోండి ఇట్లా క్యాట్లాగ్ చూడండి, డ్రెస్అప్ ఇది ఎంత క్లాస్ లుక్ ఉండదు. మీరు మార్కెట్లో ఉండవు, కొత్త కలెక్షన్, స్టాక్ ఉన్నంత వరకే ఇవ్వగలుగుతా.
ఓకే
మీకు అమ్మితే మాత్రం డబల్ రేట్ అమ్మచ్చు, తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయలు ఈజీగా అమ్మచ్చు.
ఓకే అండి.
ఫ్యాబ్రిక్ పలుకుతుంది. ఇది మొత్తం షోరూమ్ టెస్ట్ అండి, షోరూమ్ టెస్ట్ మంచి గ్లేజింగ్ ఉంది.
అవును, షోరూమ్ టేస్ట్.
ఇదంతా గోల్డ్ ఫాయిల్ ప్రింట్తో చూస్తాను, ఫ్యాన్సీగా వాషబుల్గా ఇచ్చాడు.
ఓకే,
ఇక ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ జార్జెట్, బా భలే ఉందండి శారీ మాత్రం.
Really nice.
Six colours ఓకేనా?
ఓకే అండి.
చేసేవాళ్ళు అయితే షాపు విజిట్ చేయండి, చక్కగా పది రకాలు చూస్తా.
ఓకే అండి.
సార్ మీ వీడియోలో చూసామంటే జాయ్ ట్రెండ్స్ తరపున వచ్చామండి అని చెప్పి స్క్రీన్ షాట్లు చూపించండి మాకు.
ఓకే
మీరు ఏదైతే చూసారో అదే రేటు ప్రకారం మీకు వీడియోలో ఉన్న రేటే ఇస్తా.
ఓకే అండి.
ఓకే, షాపు నిండా కొత్త రకాలు చాలా ఉన్నాయి సార్. మాకు తక్కువ రేట్లో కావాలంటే రెండు వందల కాడ నుంచి వెయ్యి రూపాయలు దాకా ఉంటుంది నా దగ్గర టాప్స్ ఉంటాయి.
ఓకే అండి.
కాటన్ చీరలు మూడు వందల ముప్పై రూపాయలు, మూడు వందలు, అక్కడి నుంచి ఐదు వందలు దాకా ఉంటాయి రకాలు.
ఓకే అండి.
ఫుల్ ఐటమ్ అన్ని కాటన్ చీరలు, మొత్తం మొత్తం కాటన్ చీరలే.
ఓకే అండి.
డైలీ వేర్ శారీస్, జార్జెట్లు, క్యాట్లాగ్లు, పట్టు చీరలు, ఇమిటేషన్ పట్టు, ఫ్యాన్సీలు, ఫుల్ జాకెట్ బండిల్స్, నేత చీరలు, అన్ని రకాలు ఉంటాయి.
ఓకే ఓకే ఫుల్ ఫుల్
అన్నీ ఒక చోట దొరికే ఏకైక సంస్థ రఘువంశీ ఫ్యాషన్స్.
ఓకే అండి.
మాది హోల్సేల్, నలభై ఏళ్ల నుంచి ఇదే వ్యాపారం. మేడం ఎన్ని వీడియోలు పెట్టామండి మీ దాంట్లో?
మనము ఆల్మోస్ట్ ఒక three hundred to five hundred వరకు పెట్టాం.
ఎక్కువే పెట్టానండి, రెండు మూడేళ్ల నుంచి దాదాపు ఎనిమిది వందల వీడియోలు పెట్టా. అచ్చంగా హోల్సేల్కి ఇచ్చే షాపు.
ఓకే అండి.
జాకెట్ బండిల్స్, నేత చీరలు, డైలీ వేర్ శారీస్, లైనింగ్లు, టూ బై టూ ముక్కలు, ఫాల్స్, టాప్స్, కాటన్ చీరలు అన్ని రకాలు ఉంటాయి.
ఓకే
ఓకే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Joy Trends, S R collections, S V collections, Joy ట్రెండ్స్లో మా ఎక్కువ రెగ్యులర్గా వస్తుంటాయి. Okay, thank you madam.
okay అండి.
Three వందల రూపాయలు అమ్మే డిజిటల్ డిజైనరీ పీసెస్ సూపర్ ఉందండి, కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే, కేవలం ఐదు వందల యాభై రూపాయలు. అంతా కూడా మీకు సారీ అనేది ఒక్కసారి గమనించండి.
శారీ షైనింగ్ చూడండి ఎలా ఉందో.
సారీ అంతా కూడా ఇలా చెక్స్ వస్తుంది. ఈ చెక్స్ లో మనకి షైనింగ్ షిమ్మర్ ఉంటుంది విత్ మనకి satin lines and satin lines కూడా మనకి ఇలా విస్కస్ లైన్స్ అయితే వస్తాయి. సారీ మొత్తం మనకి కంప్లీట్ ఓవరాల్ గా షేడెడ్ విత్ మనకి షిమ్మర్ చెక్స్ అనేది వస్తుంది అనమాట. మధ్య మధ్యలో ఇలా డిజిటల్ ఫ్లవర్ బంచెస్ కూడా ఉంటాయి. Really really nice. And మనకి క్వాలిటీ అయితే హెవీగా ఉంది. అండ్ మనకి లైటింగ్స్ మధ్యలో కానీ, అలానే మనకి వచ్చరికి షేడెడ్స్ మధ్యలో కానీ శారీ చాలా గ్లేజింగ్ అయితే ఉంటుందండి. రియల్లీ సూపర్బ్, కంప్లీట్ మళ్ళీ వాషబుల్ అండ్ లైట్ వెయిట్ అనమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
Chocolate colour, military green, emerald పచ్చ, dark maroon colour combination, ash and black combination, Thums Up నేరేడు పండు, పిస్తా గ్రీన్, గాజువన్ని కలర్.
okay okay ఓకే అండి.
చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలెక్షన్ మాత్రం, మంచి గుడ్ కలెక్షన్. షాప్ నిండా ఫుల్ ఐటమ్స్ ఉన్నాయి. కేవలం ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నా.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
షాపు విజిట్ చేయండి. ఫోన్ చేయొద్దు ఎవరు, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టి బిల్ పెట్టమని చెప్పండి. ఇదొక్క హెల్ప్ చేయండి, ఎందుకంటే ఇవన్నీ ఫెస్టివల్ టైం మాకు ఫోన్ల మీద ఫోన్లు అన్ని ట్యాకప్ చేయలేం.
అవునవును.
సార్ ఈ ఐటమ్ నచ్చింది, ఈ ఐటమ్ నచ్చింది, స్క్రీన్ షాట్ తీయండి. వాట్సాప్ ఇదే నెంబర్ అనమాట, పెట్టి బిల్ పెట్టమని చెప్పండి.
అంతే.
ఓకే, మేము నేను మీకు రిప్లై ఇస్తాను, వాయిస్ మెసేజ్ పెడతా. Okay, thank you మేడం.
sure అండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తా.
Okay
Raghuvanshi fashion, Vaishnavi complex, Guntur.
okay.
Best price ఆపోజిట్లో ఉంటుంది. ఏ బ్లాక్ బి బ్లాక్ అని రెండు లైన్లు ఉంటే మాది బి బ్లాక్లో మధ్యలో ఉంటుంది.
B block.
తొంభై ఒకటి తొంభై రెండు. నేను మీ శ్రీధర్ని. Happy new year, advance happy new year.
Okay okay.
Thank you madam.